అందరికీ నమస్కారం. నేను బుడ్డా మేఘనా రెడ్డి, బుడ్డా రాజశేఖర్ రెడ్డి గారి కుమార్తెను. ఇక్కడ నాన్నగారి తరఫున సున్నిపెంటలో గత నాలుగు రోజులుగా నేను ప్రచారం చేస్తున్నాను. మన సున్నిపెంటలో ప్రచారం బ్రహ్మరథం పట్టుకుంది. ఇక్కడ ఇంటింటికి తిరుగుతూ ప్రచారం చేస్తుండగా ఇక్కడ జనాలు స్పందించి వాళ్ళ కష్టాలు మాకు చెప్తున్నారు. వాళ్ళు పడే ఇబ్బందులు మాతో షేర్ చేసుకుంటున్నారు. వాళ్ళ బాధలు వింటుంటే మనకి చాలా బాధాకరంగా ఉంటుంది. వాళ్ళు ఇబ్బంది పడుతున్న ఇబ్బందులు వింటుంటే చాలా బాధాకరంగా ఉంటుంది. ఇక్కడ మెయిన్గా వచ్చేసి ఇప్పుడు సమస్యలు, నీటి సమస్య ఒకటి ఉంది. నీటి సమస్య, రోడ్డు సమస్య, స్ట్రీట్ లైట్ సమస్య అందరికీ కామన్గా ఉన్న సమస్యలు ఇవి. అందరు కూడా పేరు పైన అవే చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి మనకి క్వారీలు, క్వారీలో పని ఆపివేయబడింది. వాళ్ళు అక్కడ ఇంతకుముందు పని చేసుకున్న వాళ్ళు కూడా ఇప్పుడు అక్కడ ఇబ్బందులు పడుతున్నారు. ఆ పరిస్థితులు వాళ్ళకి అనుకూలంగా లేక, కాబట్టి వాళ్ళ కుటుంబాలు కూడా చాలా అవస్థ పడుతున్నాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ ఇన్ ఇళ్ళ నిర్ ఇండ్లు ఎవరికి కట్టుకొనివ్వట్లేదు, అది ఆపివేస్తున్నారు. దానివల్ల ఇంటి వాళ్ళకు కూడా సమస్యే. దానికి మన కన్స్ట్రక్షన్స్ ఆ సైడ్ అంతా కూడా ఆగిపోయింది. ఆ కార్యకర్తలందరూ కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. ఎందుకంటే ఎలాంటి మనకి డెవలప్మెంట్ జరగట్లేదు ఇక్కడ సున్నిపెంటలో. నెక్స్ట్ వచ్చేసి రోడ్డు పైన ఏవైతే విత్తనాలు కానీ పండ్లు కానీ అమ్ముకుంటూ బతుకుతున్నారో వాళ్ళ బ్రతుకు తీరు కూడా ఆపివేయబడింది. వాళ్ళని ఎవరిని కూడా రోడ్ సైడు ఇట్లాంటి పళ్ళు కానీ అడవిలో దొరికేవి మొక్కలు కానీ ఎవరిని కూడా అమ్ముకొని ఇవ్వట్లేదు. వాళ్ళకి ఎట్లాంటి కూడా ఉపాధి కలిగివ్వట్లేదు. అది కూడా ఇంకోటి ఇబ్బంది చెప్పుకుంటున్నారు. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ కార్తికేయ ఏజెన్సీ అని పెట్టేసి దేవస్థానంలో శానిటేషన్ పని చేసే వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తున్నారు. కానీ వాళ్ళకి జీతాలు టైం టైంకి అందడం లేదు. ఐదేళ్లలో జీతాలు కూడా వాళ్ళకి ఏమి ఏమాత్రం కూడా పెంచలేదు. ఎవరైనా తిరగబడి వాళ్ళ గురించి మాట్లాడుతుంటే వాళ్ళని జాబ్స్ నుంచి తీసేయడము, వాళ్ళని ఇబ్బందులు పెట్టడము, ఇలా కూడా చాలా కంప్లైంట్స్ చెప్తున్నారు. వాళ్ళకి రాను పోను బస్సులు కూడా చాలా ఇబ్బందికరంగా చేస్తామని కూడా బెదిరింపులు వస్తున్నాయి. వాళ్ళు అది మాకు వచ్చి చెప్పుకుంటున్నారు వాళ్ళ బాధలు. కాబట్టి ఇక్కడున్న సమస్యలన్నీ కూడా ఇంకొకటి వచ్చేసి ప్రచారం చేస్తున్నారు వాలంటీర్స్. మన టీడీపీ డిపార్ట్మెంట్ వస్తే, మన గవర్నమెంట్ వస్తే వాలంటీర్స్ని తీపిచ్చి తీపిచ్చేస్తాము, పెన్షన్లు అనేవి ఎవరికి కూడా సరిగ్గా అందవు అనేసి కూడా ప్రచారం చేస్తున్నారు. అది కూడా తప్పుగా చెప్తున్నారు వాళ్ళు. కాబట్టి మనకి ఇలాంటి ఇబ్బందులన్నీ పోవాలంటే మన టీడీపీ ప్రభుత్వం ఖచ్చితంగా రావాలి. చంద్రబాబు నాయుడు గారు సెంటర్లో వస్తే ఇలాంటి ఇబ్బందులు ఏమి ఉండవు. మనకి డెవలప్మెంట్ కూడా, అభివృద్ధి కూడా ఖచ్చితంగా అవుతుంది. ప్రజలు కూడా నమ్ముతున్నారు, వాళ్ళ నుంచి కూడా స్పందన వస్తుంది. మేము ఇంటింటికి తిరుగుతున్నప్పుడు వాళ్ళు స్వతహాగా చెప్తున్నారు, ఈసారి వాళ్ళ గవర్నమెంట్ మారాలని వాళ్ళు కోరుకుంటున్నారని కూడా వాళ్ళు నమ్ముతున్నారు.
మనకి సో ఈసారి అందరినీ కోరుకునేది ఒకటే, బుడ్డా రాజశేఖర రెడ్డి గారికి, బైరెడ్డి శబరి గారికి ఖచ్చితంగా ఓటేసి సైకిల్ గుర్తుకే వేసి గెలిపించాలని అందరినీ కోరుతున్నాను. వాళ్ళు కూడా నమ్ముతున్నారు చేంజ్ వస్తుంది అనేసి, అది అలానే కంటిన్యూ అవుతుందని మేము కూడా కోరుకుంటున్నాము. మా ప్రచారం ఇలానే కొనసాగిస్తాము లాస్ట్ వరకు కూడా. మన కుటుంబం గురించి కూడా, బుడ్డా కుటుంబం గురించి కానీ, బుడ్డా రాజశేఖర రెడ్డి గురించి కానీ అందరికీ ఇక్కడ తెలిసిన విషయమే. చెప్పిన మాట కానీ ఏదన్నా ప్రమాణం చేస్తే దాని గురించి తప్పరు, దాని గురించి కృషి చేస్తారు. ఇక్కడ అందరూ సున్నిపెంట్ల స్థానికులు కూడా అది నమ్ముతున్నారు. నమ్మి ఓటు వేయడానికి, గెలిపించుకోవడానికి కూడా రెడీగా ఉన్నారు. ఈసారి స్పందన చాలా బాగుంది మాకు కూడా. కాబట్టి ఈసారి మీ ఇంకా సపోర్ట్ లాస్ట్ వరకు కూడా కావాలి. నాన్నగారిని ఈసారి సైకిల్ గుర్తుకే వేసి గెలిపించుకోవాలి మనం ఓటు. అలాగే ఎంపీ క్యాండిడేట్ బైరెడ్డి శబరి గారికి కూడా అంతే సపోర్ట్ చూపించాలి. రెండు ఓట్లు కూడా సైకిల్ గుర్తుకే వేయాలని కోరుకుంటున్నాను.